హలో.
హలో.
ఏ ఏడిపోయినావా ఇంతసేపు? కే కేక్ ఎప్పుడు చేస్తావు? మేము ఎప్పుడు కట్ చేయాలి?
ఓ తెలీదా అత్తమ్మ?
తేలే.
ఆ బ్రెడ్ కట్ చేయి.
చల్.
ఆ, ఏమైందిరా?
బ్రెడ్ కట్ చేయమే, కట్ చేయం. నువ్వు నువ్వు కేక్ తేవాలి అంతే.
సరే చెప్తా.
సరే, ఎప్పుడు వస్తావు?
ఇంకొక గంట.
సరే.
ఉమ్.
ఏ నా ఆకలి అవుతుంది, తొందర రాయి.
తిను తిను నువ్వు.
తినటానికి ఏం లేవు, నువ్వు వస్తానే.
చాక్లెట్లు అయిపోయినాయారా? చాక్లెట్లు అయిపోయినాయా?
అయిపా.
బిస్కెట్ ఉంటుంది చూడారా.
అయిపా.
సరే, ఆన్లైన్లో బుక్ చేస్తా నేను ఏదో ఒకటి గడ్డి.
ఏం బుక్ చేస్తావు అయ్యా?
ఏదో ఒక గడ్డి బుక్ చేస్తా.
ఏం కట్టొద్దు అని కేక్ తీసుకుంటారా ముందు.
సరే.
ఒక జాల్
సరే సరే.
పెద్దదే.
సరే.
సరే, తొందర రావాలి. అయిపోయింది.
బిజీగా ఉంది లేదా ఈ మీరు కాల్ చేస్తున్న నంబర్ నెట్వర్క్ పరిధిలో లేదు.
ఎవరితో ఏం తెప్పియా,
ఉమ్,
ఎవరితో ఏం తెప్పియాక అంటున్నా.
సరే.
నువ్వేదే.
సరే.
పాన్ ఏం చేయాలి? నువ్వు వచ్చేదాకా నువ్వు ఎప్పుడు వస్తే ఎప్పుడు కట్ చేయాలి? కట్ చేసి.
అరే ఎందుకు?
హలో.
హలో.
నువ్వు బయటికి తిప్పుతా అని మేము వస్తే నువ్వే తిరుగుతున్నావుగా బయటికి.
ఓయ్, ఎందుకురా ఇట్లా నన్ను వేసుకుంటాను? పనుకున్నోని లేవి.
ఏంది ఏంది?
పనుకున్నోని లేపి ఎందుకు వేసుకుంటాను అంట.
మాకు నిద్ర లేదు కానీ నువ్వు నిద్రపోతున్నావు అన్న.
మాకు నిద్ర లేదు అని నువ్వు మంచిగా పోతున్నావు నిద్ర.
ఉమ్,
అంతా నీ వల్లనే, అంతా నీ వల్లనే.
ఎందుకురా?
నీకోసమే వస్తే నువ్వే ఉంటలేదు ఇంటికాడ.
ఇదే నా మర్యాద అల్లుడితోని?
నాకెట్లా తెలుస్తుంది నేను ఉండ ఉంటున్నా ఉండనా?
ఇదే నా మర్యాద అల్లుడితోటి?
బా, సర్లే, తప్పైంది, నాదేలే తప్పు.
ఇప్పుడు నువ్వు అర్జెంటుగా రావాలి, ఏం చేస్తావో చేసుకో.
అట్లా నడువ. నేను ఎక్కడ ఉన్నా అనుకున్నాను, గచ్చిబౌలి ఉన్నా.
గచ్చిబౌలిలో గచ్చిబౌలి ఉంటేంది, గ గిచ్చిబౌలి ఉంటేంది, నువ్వు వీడికి రావాలంతే.
సర్లే.
నీకు ఓన్లీ గంట టైమే.
సరే.
టైమర్ ఇట్ల నుంచి పెట్టుకుంటాం.
పెట్టుకో.
మాకు బోరు కొడతా అంటే నువ్వు మాట్లాడటానికి కూడా చేతగాట్లేదా?
మాకు బోర్ కొడతా అంటే నువ్వు మాట్లాడటానికి ఇట్లా శాతం కావట్లేదు. పనుకు పనుకుంటానికైతే శాతం అవుతుంది.
ఇక సర్లే ఇక.
ఏంది సర్లే మాట్లాడు.
ఏంటి సర్లే మాట్లాడు.
ఊరిని కట్ చేసిండు. ఎంత ధైర్యం ఉంటే ఫోన్ కట్ చేస్తావు నువ్వు? అను మాట్లాడుతా ఫోన్ కట్ చేస్తావు?
హలో, ఎంత ధైర్యం ఉంటే ఫోన్ కట్ చేస్తావు?
హలో, తలకాయ నొత్తాందిరా నాకు పొద్దున్న నుంచి.
పొద్దున్న నుంచి మళ్ళీ ఎందుకు తిరుగుతున్నావు?
నా కర్మ కాలి తిరుగుతాను రా, కొద్దిసేపు పండుకుంటారా, తలకాయ నొత్తాను.
ఏం పడుకొని నువ్వు ఇక్కడికి వచ్చినావు కేక్ కట్ చేసి అనుకున్నావు దా ఫస్ట్.
సరే వస్తానులే.
కేక్ గిట్లా తీసుకురా.
సరే.
చూసుకో. Timer only five own.
Okay.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడంటే మాట్లాడంతే
సరే.
ఇప్పుడే మాట్లాడు, ఇప్పుడే మాట్లాడు. హలో,
ఆ
ఏం చేస్తున్నావు
ఏం చేస్తాన్రా?
నువ్వు? ఏడున్నావు చెప్పు ఫస్ట్ తొందరగా లొకేషన్.
గచ్చిబౌలిలున్నా.
గచ్చిపోలేదు అదే ఏరియా.
గచ్చిబౌలి ఏరియా రా, గచ్చిబౌలి ఏరియా ఉంటది.
ఏ గల్లీ?
గచ్చిబౌలి రోడ్ మీదనే ఉంటా.
రోడ్డు మీద ఏం చేసినావు అయ్యా?
ఒరే వచ్చినాక నీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటా కానీ ప్లీజ్ రా, గిత్తంతసేపు వదిలేయరా, నా తలకాయ నొత్తాంది పండుకుంటా.
వదిలేయనే వదిలేయా.
నేనే ఫోన్ సైలెంట్ లో పెట్టైనా పండుకుంటారా కానీ మళ్ళీ వాళ్ళు ఫోన్లు చేస్తారా.
అయినా నీ ఫోన్ కొడుతూనే ఉంటా నేను. మళ్ళీ వచ్చినాక దెబ్బలు పడతాయి.
సరేలే నేను చేస్తలేరా, పండుకోనేరా గిత్తంతసేపు.
కాదు, రేపు మొత్తం వదిలేస్తా, నీకు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయి. కానీ ఇప్పుడు మాత్రం మాట్లాడు.
ఏం మాట్లాడాలరా?
ఫస్ట్ నువ్వు ఏ ఏరియాలు ఉన్నావు, గచ్చిబౌలీలు ఉన్నావు అని తెలిసింది. ఏ ఫ్లాట్, ఆ ఫ్లాట్ నెంబర్ చెప్పు.
ఈ ప్లాట్లు ఎందుకుంటారా?
మరి ఎడుతో రోడ్డు మీద ఉంటావా?
రోడ్డు మీదనే ఉన్నా.
మమ్మల్ని కాదని ఎంజాయ్ చేస్తానోలే.
మమ్మల్ని కాదని ఎంజాయ్ చేస్తున్నావులే.
ఎంజాయ్ ఎందుకు చేస్తారా నేను?
అబ్బా
అత్తకి చెప్పను కానీ చెప్పు నాకు.
అత్తకి చెప్పని,
అత్తకి చెప్పను, నాకు చెప్పు.
ఓ,
అత్తకి చెప్ప, అత్తకి చెప్ప, అత్తకి చెప్తా.
ఏం చెప్పురా.
అత్త తిరుగుతుండు రెస్టారెంట్ ఇవ్వాలంట.
ఇంకో అత్త దగ్గరికి పోయి ఇంకో అత్త దగ్గరికి పోయిండని.
ఎవలకు?
ఇంకా అత్త దగ్గరికంట పోయిందంట.
పోతాడు పోతాడు, ఎందుకు పోడు, బాగానే పోతాడు. మనల్ని వదిలేసి బాగా ఎంజాయ్ చేస్తాడులే.
కాదే, ఎందుకే ఇట్లా?
ఎంజాయ్ పిచ్చ చేస్తుడు కదా.
సరే దండం పెడతారు అన్న. Happy new year Vicky, happy new year రా.
నువ్వు మాట్లాడాలి అట్లనే.
నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అవన్నీ తర్వాత ఎద్దు కానీ నువ్వు తొందరగా
ఒరే ఎందుకురా ఇట్లా సావ కొడతావు నన్ను?
నేను అట్లనే సావగొడతా, నువ్వు మాట్లాడాలి.
నువ్వు అట్లనే, నేను అట్లనే సాగొడతా, నువ్వు నువ్వు అట్లనే మాట్లాడాలి.
సరే.
నువ్వు అర్జెంట్ రాలే, నీకు ఓన్లీ టెన్ మినిట్స్ టైం.
సరే బయలుదేరుతాను.
సరే.
ఏంది సరే సరే, ఇష్టం లేదా మాట్లాడడం నీకు?
ఏంది సరే సరే, ఇష్టం లేదా మాట్లాడటానికి?
అరే నిద్ర వస్తాందిరా.
మేము నిద్రపోకుండా నీకోసం వెయిట్ చేస్తాను.
మేము నిద్రపోకుండా నీకోసం వెయిట్ చేస్తుంటే మంచిగా నిద్రపోతున్నావు అయ్యా మహారాజయ్యా. హలో,
రామచంద్ర,
నీకు బాగా నిద్ర వస్తుంది.
నీకు బాగా నిద్ర వస్తుంది, నీకోసం ఏమో మేము ఆడగాలి ఈడ.
ఒరే ఆ ఫ్రిడ్జ్ గిత్త కళ్ళు తాయి పండుకోరా.
చల్,
నీకోసం తెచ్చిన కళ్ళు మేమెందుకు తాగుతాం?
ఏం చేయనురా నేను చెల్లంటే?
నీకోసం తెచ్చిన కాళ్ళు నేనెందుకు తాగుతా?
ఏంటిదిరా?
నీకోసం తెచ్చిన కాళ్ళు నేనెందుకు తాగుతావయ్యి?
ఎవరు తాగుతారు మరి?
నువ్వు ఒక్కనివే తాగాలి.
సరే తాగుతలే.
అంత దూరం నుంచి నీకోసం వస్తే నువ్వేమో అంత దూరం వెళ్ళిపోతావా?
నీకోసం మేము అంత దూరం వస్తే నువ్వేమో అంత దూరం పోతావా?
సరే తప్పైందిరా అని చెప్పిన,
తప్పైంది అనగానే ఇప్పుడు వచ్చి మా ముందున్నావా?
తప్పైందని చెప్పిన కదా.
తప్పైందని చెప్తే ఇప్పుడు ఏమో మా ముందు వచ్చి ఉన్నావా?
ఏం చేయను నేను ఇప్పుడు మీ ముందు లేకపోతే ఏం చేయను చెప్పు.
నువ్వు తొందరగా రాలే.
ఏం చేయనంటే ఫోన్ మాట్లాడు అంతసేపు.
అంతసేపు నా ఫోన్ మాట్లాడు.
నిద్ర వస్తుందిరా నాకు.
నిద్ర కాదు,
మాతో నాతోటి మా అత్తతోటి మాట్లాడితేనే నిద్ర వస్తుందా? మీ ఫ్రెండ్స్తో మాట్లాడితే నిద్ర రాదా?
నాతో అత్తతో మాట్లాడితే నేను నిద్ర వస్తాను, మీ ఫ్రెండ్స్ తోటి మాట్లాడితే రాదా?
ఇప్పుడు ఎవరితో మాట్లాడతలేనురా నేను.
మాకేం తెలుసు?
మాకేం తెలుసు, మేము ఉన్నామా నీ పక్కన?
మంచిగా నువ్వు థర్టీ ఫస్ట్ అక్కడ పోయి ఎంజాయ్ చేస్తాను.
వచ్చినాక ఫోన్ ఎత్తలేరా నీకే?
నువ్వేమో మంచిగా థర్టీ ఫస్ట్ ఎంజాయ్ చేస్తున్నావు ఆడ. అత్తమ్మ ఎట్లా ప్లాన్ వేసింది తెలుసా?
ఉమ్.
ఫోన్ ఇటు ఉంచిపోతాడంట.
అబ్బో, అప్పుడు ఏ డిస్టర్బెన్స్ ఉండొద్దని.
అది
ఉమ్, పెద్ద ప్లానింగే, పెద్ద స్కెచ్చే.
స్కెచ్.
ఒరే నేనెప్పుడు చెప్పిండ్రా నీకు ఫోన్ ఆడ పెట్టొత్తానే?
అరే నువ్వు వస్తున్నావా రావట్లేదా? Ten minutes time.
సరే.
మమ్మీ టైం పెట్టుకో.
తిన్నరా రా అన్నం?
తినలే, నువ్వు వచ్చినాకనే.
సరే తిన్నావులే.
నువ్వేమో మంచిగా తినాడు పోయి థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటున్నావు, మేమేమో ఇడు తెగ్గుసాలా అయ్యా మహారాజా అయ్యా.
ఏ దావత్ చేసుకుంటా అంటారా నేను?
నువ్వు ఇప్పుడు వీడియో కాల్ చేయి, ఏడు నువ్వు
చేయాలా? చేస్తాను పా.
వీడియో కాల్ చేస్తున్నాం. వీడియో కాల్ అంటే చెయ్యద్దాం.
రా
ఏడున్నావు?
రా.
వీడియో కాల్ చేయి.
హలో,
హలో,
ఏమైందిరా? వీడియో కాల్ ఎత్తలేదు.
ఎత్తలే, ఎత్తుతున్నాం.
ఏమైందిరా?
ఆ ఎత్తుతున్నాం.
నెట్టే ఆన్ చేయలేదు, నెట్టే ఆన్ చేయలేదు. మళ్ళీ వీడియో కాల్ చేయమన్నాడు.
ఫోన్ ఎట్లా రింగ్ అయిందిరా నీకు?
ఏంది ఏంది
నెట్ ఆన్ అయింది నీకు? ఫోన్ ఎట్లా రింగ్ అయింది? పికప్ అని ఎట్లా పడ్డదిరా?
నాటకాలు ఎక్కువైతున్నాయి.
నాటకాలు ఎక్కువైతున్నాయా?
ఇల్లే చేస్తానా? ఇల్లు ఎత్తు.
చెయ్యి.
టైం అయ్యింది, కనీసం హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్పట్లేవు. ఇదే నా నీ అది అను.
నా టైం అయింది. ఇదేనా నీ అది?
ఎత్తురా.
ఎత్తుతున్నా.
రావట్లే.
ఏమైందిరా?
రా.
ఇది ఎత్తే ఫ్యూచర్ వేసలేదు. అయ్యి ఎత్తమంటే ఎట్లా ఎత్తాలి? నా చేయి నా చేయి మీద ఎట్లా నొత్తుతే అది మంచి ఇట్లా వస్తుందా చెప్పు.
ఇప్పటికే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పట్లేవుగా అను.
ఇప్పటికే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తలేవు.
ఏంటిదిరా?
ఇప్పటికే హ్యాపీ న్యూ ఇయర్ కాదు, నువ్వు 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 ఇంకా టెన్ టెన్ మినిట్స్ టైం ఉంది.
ఇప్పుడే చెప్పిన కాదురా నీకు హ్యాపీ న్యూ ఇయర్ ఫస్టే.
చెప్పినావు కానీ
ఎప్పుడు చెప్పిండు?
ఆ అత్తమ్మకు ఫోన్ ఇక, అమ్మకు ఫోన్ ఇయ్యి చెప్తా.
మాట్లాడ.
అమ్మ అమ్మ మాట్లాడదంట, పండుకుంది.
ఎందుకు?
నువ్వు పోయినావుగా.
పండుకొని ఇట్లా పండుకోద్దా అయ్యా ఇక నువ్వు వచ్చేదాకా.
నువ్వేం చేస్తావురా పండుకోగా నన్ను వేసుకుంటాను.
పడుకోలేదు, ఆ రూమ్లో ఫోన్ నొక్కుతుంది.
నా ఫోన్లో నా రూమ్లో ఫోన్ నొక్కుతుంది.
మరి అత్తమ్మకి ఫోను.
అత్తమ్మ మమ్మీ కాడికి పోయి ఫోన్ చూసుకుంటే వండుకున్నది.
అట్లా చెప్తారా నీకు చెప్పు? అట్లా చెప్తారా రా నీకు అట్లా చెప్పమని?
నేనే నేనేమన్నా చిన్నపిల్లగన్నా?
నేనేమన్నా చిన్నపిల్లన్నా?
మరి పక్కన వాయిస్ వినబడుతుంది ఎవరో నాకు,
ఇట్లా బాగా వినపడతాయి.
ఇట్లా బాగా వినపడతాయి అయ్యా.
దాని గుండు బాగా వస్తుంది.
ఎంత మాట అంటుండు Vicky నన్ను, ఏం మాట్లాడవేంది?
Happy new year
అయ్యా
Bhavana, happy new year.
చిపా.
Hello కవితక్క, happy new year.
మీకైతే కిడ లేదయ్యో
పన్నారా?
పన్నది. గంటలు గంటలు టైం పాస్ చేస్తున్నావా? ఇంకా వన్ మినిట్ అయిపోతుంది, తొందరగా.
సరే వస్తా.
వన్ మినిట్ అయిపోయింది.
కనీసం ఫోన్ లేదు, ఏం లేదు, మేమే ఫోన్ చేయాలి.
తిన్నావారా?
కనీసం ఫోన్ ఏం లేదు, మేమే ఫోన్ చేయాలి.
ఒరే చేసిండ్రా, నేను ఫోన్ ఎత్తలేదురా మీరు.
ఎప్పుడు చేసినావు అయ్యా?
ఓ, ఒకసారి చూసుకోర్రి.
మేము ఎప్పుడో చూసుకున్నాము.
ఉమ్, నేను
ఇంతసేపు ఇంటర్వ్యూలు ఉంటే ఏదో గొప్ప ఇంటర్వ్యూలు ఉంటే ఒక్క ఫోన్ వస్తే అది వస్తుందిగా. రాలేనే రాలే. నువ్వు ఏడో ఫోన్ చేసినావు అయ్యా? ఏడో ఫోన్ చేసినావు?
చేసిండ్రా
చెయ్యలే.
చేసిండ్రా.
చెయ్యలే అన్నా, చేయలే.
ఇంటర్వ్యూ కాదు, లైవ్.
లైవ్కి పోయినప్పుడు చేయలేందయ్యా ఒక్క ఫోన్ ఇట్లా.
ఒరే నా దగ్గర సిగ్నల్ లేదురా, మూసుకొని పండుకున్నా ఫోన్ ఎత్తకుండా. ఫోన్ చేస్తే మీ అత్తమ్మ ఫోన్ ఎత్తలేదు, ఇంతసేపు మూడు సార్లు చేస్తే ఎత్తలేదు.
మూడు సార్లు ఇప్పుడు చూడాలా?
అయినా ఎందుకు ఎత్తాలి?
చూడు.
ఆయన అవును, అయినా నువ్వు ఎందుకు ఎత్తాలి?
అందరు ఎంజాయ్ చేస్తా అంటే
అందరూ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు చేయొద్దు ఎంజాయ్?
అందుకే చేస్తాను ఇక పోయి.
అందుకే చేస్తున్నావుగా ఎంజాయ్.
నేనేమేం చేస్తాను రా స్వామి.
నువ్వు వస్తావా? నీ తలకాయ ఇంకా తినాలా?
వస్తాను రా.
టెన్ మినిట్స్ టైము గుర్తుపెట్టుకో.
సరే సరే రా వస్తా.
రేపేడి తీసుకుపోదాం.
రేపు ఏడికి తీసుకోతావు?
రేపా? అది వచ్చినాక డిసైడ్ అయిదాం రా.
చే ఇప్పుడే చెప్పు. అట్లా
మీ ఇష్టం రా, మీ ఇష్టం రా, ఎటంటే అట్రా.
మాకు ఇష్టం వచ్చిన కాడికి మాకు ఇష్టం వచ్చిన కాడికి చెప్తాం.
సరే ఓకే. నేను రేపు రావాలంటే ఇప్పుడు కొద్దిసేపు పండుకోనీరా.
సూర్యాపేట పోదాం.
సూర్యాపేటకా? సూర్యాపేట లేదు ఏం లేదు,
ఇప్పుడే అన్నావు కానీ
ఇప్పుడే అన్నావుగా.
సిటీలా సూర్యాపేట నో.
అది కూడా సూర్యాపేట సిటీయే.
అటు ఇట్లా అటు ఇట్లా సూర్యాపేట సిటీ.
మాట మీద నిలబడే మనిషి కాదు.
అయితే అయితే హైదరాబాద్ ఎక్కడంటే ఓకే.
మాట ఇచ్చినావు ఇప్పుడే, ఛీ
మాట ఇచ్చినాం. ఛీ, మళ్ళా మళ్ళా మాట వద్దు అంటున్నావు.
మాట తప్పు.
ఛీ
బండి మంచిగా లేదురా, టైర్లు మంచిగా లేవు, బస్సుకు పోదామంటే వస్తా. ఉమ్.
చల్, నువ్వు బండి మీదనే తీసుకోవాలి.
ఉమ్. బండి మంచిగా లేదురా.
నువ్వు ఎట్లయినా తిప్పలు వాడు, మాకు అదే బండే కావాలి.
సరే
నువ్వు ఆఖరి పంచర్ తెచ్చుకొని వేస్తావా అయ్యి, కానీ మమ్మల్ని మాత్రం బండి మీదనే.
సరే కానీ గితసేపు పండుకుంటారా ప్లీజ్ విక్కీ, తలకాయ వస్తుంది.
పండుకుంటున్నావు, నీ ఆల్రెడీ టూ మినిట్స్ అయిపోతుంది. ఇంకెంతసేపు చేసావు అయ్యా?
నేను వస్తా కానీ ఆగురా విక్కీ ప్లీజ్, తలకాయ వస్తాను రా.
చల్, టూ మినిట్స్ అవుతుంది.
నేను పొద్దున ఐదు గంటలు లేచిండ్రా, తలకాయ నొత్తుంది ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
ప్లీజ్ లేదు, హీజ్ లేదు. అడు వచ్చేసేయ్. నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి అయ్యా?
సరే
ఈడ నిద్రపోకుండా
వచ్చినాక ఫోన్ చేస్తారా నేను?
వచ్చినాక లేదు, ఇచ్చినాక లేదు. ఏం ఏం చేసినా
ప్లీజ్ తలకాయ వస్తుంది ప్లీజ్ అన్న.
కాదు, నిజం చెప్పు.
ఆడేం చేస్తున్నావు?
ఒరే కార్లో ఒక్కనే పండుకున్నారా, ఇది ఆన్లైన్ డాటా వత్తలేదు, వీడియో కాల్ చేద్దాం అంటే సిగ్నల్ లేదు.
ఏ కార్లో అన్నావు అయ్యా?
నేను వేసుకొచ్చుకున్న కార్లో రా నాయన.
ఏ ఏ కార్లు వేసుకొచ్చుకున్నావు అయ్యా?
ఆ విక్కీ పండుగ కొద్దిసేపు తలకాయ వస్తుందని చెప్పిన.
ఉండదు అట్లా.